ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
నిత్యం ఉరుకులు పరుగులతో బిజీ బిజీగా ఉండే ప్రేక్షకులు థియేటర్లో యాక్షన్ సినిమాలనే కాదు, కంటెంట్ ఓరియంటెడ్ ఎంటర్టైనర్లని ఆదరిస్తున్నారు. ఈ క్రమంలో సినిమాల్లో పెద్ద పెద్ద కటౌట్లు ఉన్నాయా లేదా అనే విషయాల్ని పట్టించుకోవడం లేదు. కడుపుబ్బా నవ్వుకున్నామా లేదా అనేదే కాన్సెప్ట్.
అనగనగా ఒకరాజు సంక్రాంతి రేసులో దూసుకుపోతుంది. కంటెంట్కి ఆడియన్స్ కనెక్ట్ అయితే కాసులు కురవడం గ్యారంటీ అనే విషయం ఇంకోసారి ప్రూవ్ అయింది. రిలీజ్ అయిన 4 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయి వరల్డ్ వైడ్ 82 కోట్లకు పైగా కలెక్ట్ చేసి సంక్రాంతి బ్లాక్ బస్టర్ గా నిలిచింది అనగనగా ఒకరాజు. నవీన్ పోలిశెట్టి, మీనాక్షి చౌదరి నటించిన అనగనగా ఒకరాజు మాత్రమే కాదు, థియేటర్లో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించిన ప్రతిసారి కాసులు కురిశాయి. సిద్ధు జొన్నలగడ్డ నటించిన టిల్లు అండ్ టిల్లు స్క్వేర్ కి ఇప్పటికీ ఫ్యాన్స్ ఉన్నారు. త్రీక్వెల్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిటింగ్ వారు. పాపులర్ హీరోలే ఉండక్కర్లేదు, ఆద్యంతం నవ్విస్తే బొమ్మను ఆడియన్స్ బ్లాక్ బస్టర్ చేయడం గ్యారంటీ అనడానికి మరో మంచి ఎగ్జాంపుల్ మ్యాడ్. మ్యాడ్ సీక్వెల్ కు కూడా బాక్సాఫీస్ దగ్గర మంచి గలగలలు వినిపించాయి. థియేటర్లో మాస్ యాక్షన్లనే కాదు, లాజిక్లే లేకపోయినా హాయిగా నవ్వించే సినిమాలను ప్రేక్షకులు ఆదరిస్తారనడానికి ఇవన్నీ the best examples అంటున్నారు క్రిటిక్స్.